శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ద్వారక అంటే ద్వారాలు కలిగినది. దేనికి ద్వారాలు కలిగినది? పరమపదానికి ద్వారాలు కలిగినది. ద్వారకలో ఒకసారి ప్రవేశించామంటే మనకు పరమపదం తప్పక వస్తుంది. ఇక్కడ గోమతీ నది సింధు నదిలో కలుస్తుంది. గోమతీ నది సింధువు అనగా సముద్రము. ఆ సముద్రములో సంగమం ఇక్కడే జరుగుతుంది. 1108 మంది భార్యలకు భవనాలు కట్టించాడు శ్రీకృష్ణ పరమాత్మ. సింహద్వారం వరకు ఒకే రథం, ఒకే కృష్ణుడు వస్తాడు. సింహద్వారం దాటాక 1108 కృష్ణులు అయ్యి అందరి భవనాలకు చేరి అందరినీ అలరింపచేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. పరమాత్మ సంకల్ప ప్రదమైనది గోమతీ నది. గంగ మా పాపాలు ఎలా పోతాయి అని అడిగితే గోమతిలో స్నానం చెయ్యమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. దానం, పితరులు, క్రియలు మిగిలిన చోట్ల చేసిన దానికంటే 4 రెట్లు ఎక్కువ కలుగుతుందట. ఒకసారి రుక్మిణీదేవి దూర్వాసుని సాపాటుకు పిలిచింది. కృష్ణుడు రథంలో కూర్చున్నాక శ్రీ రుక్మిణిని గుర్రం వలె లాగాలని అడిగాడు దూర్వాసుడు. అంటే 2 గుర్రాల స్థానంలో కృష్ణుడు రుక్మిణి 2 గుర్రాల వలె లాగుతుంటే తాను దుర్వాసుడు ఆ రథంలో కూర్చుని వస్తాను అని చెప్పారు. సరే అలాగే గురువుగారు ఏం చెప్తే అదే చేయాలి కదా అని ఇద్దరూ మాట్లాడకుండా లాగుతున్నారు ఆ రథాన్ని. కొంత దూరం వెళ్ళాక సుకుమారి అయిన రుక్మిణీదేవికి దాహం వేస్తుంది. అసలే భవనంలో ఉండే ఆమె ఇంత బరువును రోడ్డు మీద రథాన్ని లాగటం చాలా కష్టమయ్యింది. ఆ దాహం వేస్తోంది అని భర్తకు చెప్పింది. సరే, భార్య కష్టాన్ని చూసి శ్రీకృష్ణ పరమాత్మ కాలిగోటితో నేలను తవ్వగా గంగ వచ్చింది. ఆ గంగ నీరు తాగి శాంతించి మళ్ళా లాగటం ప్రారంభించింది. అది చూసిన దుర్వాసుడు, నా అనుమతి లేకుండా ఎందుకు నీరు ఇచ్చావు నీ భార్యకి, అందుచే రుక్మిణికి దూరంగా ఉండు అని శపించాడు దుర్వాసుడు. పాపం ఏం చేయలేక కృష్ణుడు రుక్మిణిని అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. రుక్మిణి ఒంటరిగా అయిపోయింది. సముద్రుడు వచ్చి గంగ నీకు తోడు ఉంది, నువ్వు బాధపడకు అని ఓదార్చాడు. అందరూ నిన్ను దర్శించుకుంటానికి వస్తారు కాబట్టి ధైర్యంగా ఉండమని సముద్రుడు చెప్పాడు. గంగ మంచి తీర్థం దొరకటం వల్ల సముద్రం ఉప్పు నీరైనప్పటికీ అక్కడ ప్రజలకు మంచి సౌకర్యం కుదిరింది. అమ్మను దర్శించుకుంటున్నారు, అలాగే నీరు దొరుకుతుంది. అందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. అది తెలిసిన దూర్వాసుడు కోపంతో వచ్చాడు. నేను శపిస్తే అండి వీరేమిటి ఇంత హ్యాపీగా ఉన్నారు, అదేదో చూద్దామని కోపంగా వచ్చిన దుర్వాసుడు ఆ కోపాన్ని చూసి సముద్రుడు దూరంగా వెళ్ళిపోయాడు. గంగ భయంతో భూమిలోకి ఇంకిపోయింది. ఇంతకు ఎందుకు ఇలా జరిగింది అని రుక్మిణి ఆలోచించింది. చెరువు పట్టే నీరే ఉండాలి, గట్టు తెగేంత నీరు ఉండకూడదు అనుకున్నది రుక్మిణి. నేను శ్రీకృష్ణుడు మహా ఆనందాన్ని పొందుతున్న సమయంలో ఇలా జరిగింది. అంటే నాకు జ్ఞానోదయం అయ్యాక దుర్వాసుడు వచ్చి నీవు జగన్మాతను శపించటం ఏమిటి అని మీ ఇద్దరూ ఇక్కడే ఉండాలి అని అన్నాడు. ఎప్పుడైతే రుక్మిణికి జ్ఞానోదయం అయ్యిందో అతి ఉత్సాహం పనికిరాదు ఎవరికైనా. ఆ అతి ఉత్సాహంతో దుర్వాసుణ్ణి పిలిచింది, శాపం పొందింది. కానీ అతనికే జ్ఞానోదయం కలిగి మీరిద్దరూ పరమాత్మ, మీ ఇద్దరిని నేను శపించటం ఏమిటి, కాబట్టి మీ ఇద్దరూ కలిసి ఇక్కడే ఉండాలి అని అన్నాడు. ఋషుల మాట తప్పకూడదు కనుక మీరు కూడా ఇలాగే ఉండండి అంటే ఆచార్యుని కూడా వారి దగ్గరే ఉండమని కోరారు కృష్ణ పరమాత్మ. వల్లభాచార్యుల కాలంలో బంగారు విగ్రహాన్ని నల్ల రంగు వేశారు, ఇప్పటికైనా ప్రమాదం జరగకూడదని. ఆ బంగారు విగ్రహం ద్వారక మునిగిపోయిన తర్వాత రుక్మిణి నగలన్నీ కరిగించి బేట్ ద్వారకలో కృష్ణుడి విగ్రహాన్ని చేయించారు. ఆ విగ్రహానికి ఏ ప్రమాదం రాకూడదని వల్లభాచార్యుల కాలంలో ఆ బంగారు విగ్రహాన్ని నల్ల రంగు రాసి వేసేశారు. ఇప్పటికీ అది నల్లరాతి విగ్రహంగానే మనకు గోచరిస్తూ ఉంటుంది. సుశీలారాణి రామాను.